Autowala మనం రోజు తిట్టుకునే నేస్తం, autowala మనం రోజు అవసరమై పిలిచే నేస్తం. మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. రోజు మామూలుగా ఎన్ని గంటలకు లేస్తారు? మీ ప్రయాణం ఎలా సాగుతుంది?
9 గంటలకు లేస్తాము, వస్తాము. వచ్చి తోలుకుంటాం. చాలా ట్రాఫిక్, ఎలా అంటే అలా తోలుతున్నారు నెల్లూరులో. నెల్లూరులో అసలు రూల్స్ అండ్ రెగ్యులేషన్సే పాటించట్లేదు.
అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించని వాళ్ళు మొదట autowala ఉంటాడు అంటారు.
ఆటో వాళ్ళు కొందరు ఉండరు, కొందరు బాగానే తోలుతారు. కొందరు బైక్లో ఎలా పడితే అలా దూడేయడం, ఎలా పడితే అలా పోవడం, రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఆ కారు వాళ్ళకి తోలడమే రాదు అసలు. ఎట్ట పడితే అటు వెళ్తూ ఉంటారు. వెనకాల బండి వస్తుందా లేదా అని ఆలోచించరు, సడన్ బ్రేక్ కొట్టేస్తారు, ఎలా పడితే అలా పోతూ ఉంటారు.
ఎంతమందిని పోషించారు మీరు ఈ ఆటో వల్ల?
ఆటోలు ఎంతమంది పోషిస్తారంటే
అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారు? మీ ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు? ఎలా ఈ ఇల్లు ఎలా గడుస్తుంది?
ఆటోతోనే మేము ముగ్గురం. మా అన్న ఆటో వేస్తాడు, మా అమ్మ ఇంట్లోనే ఉంటుంది, నేను ఆటో వేసుకుంటాను. ఇద్దరు.
ఎంత వస్తుంది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ ఆటో కోసం కష్టపడితే ఎంత వస్తుంది?
ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి 800 కూడా వస్తుంది, ఒక్కోసారి 500 కూడా వస్తుంది. ఎక్కువ రాదు. చాలా బండ్లు ఉన్నాయి టౌన్లో, ఎక్కువ రావట్లేదు. అవి తోలడానికే తలకాయ నొప్పి వచ్చేస్తుంది ట్రాఫిక్లో.